దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అంటారు. ఇది రాజకీయ నేతలకు బాగా సరిపోతుంది. అధికార పదవుల్లో ఉన్నప్పుడు ఎంతో కొంత వెనకేసుకుంటారు. కానీ అత్యంత పవర్ఫుల్ పొజిషన్లో ఉండి కూడా పైసా సంపాదించుకోని ఉరుగ్వే మాజీ అధ్యక్షుడు జోస్ ముజికా లాంటి వారు కూడా ఉన్నారు. అంతేకాదు, ఆయన తన జీతం డబ్బులో తొంభై శాతాన్ని స్వచ్ఛంద సంస్థలకు విరాళంగా ఇచ్చాడు. ముజికా రెండువేల పది నుంచి రెండువేల పదిహేను వరకు ఉరుగ్వే అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయన్ని అందరూ ప్రపంచంలో అత్యంత పేద అధ్యక్షుడు అంటారు. అధ్యక్ష పదవి చేపట్టినప్పుడు ఆయన ఆస్తుల నికర విలువ పద్దెనిమిది వందల డాలర్లు. మన కరెన్సీలో రెండు లక్షల లోపే. ఇక వృత్తి విషయానికి వస్తే ఆయన రాజకీయ నాయకుడు మాత్రమే కాదు, మంచి రైతు కూడా. స్వయంగా వ్యవసాయం చేస్తారు. అయితే ఆయనకు ఉన్న కాసింత పొలం, పూల వ్యాపారం కూడా ఆయన పేరు మీద లేదు. అవి భార్య పేరు మీద ఉంది. అధ్యక్షుడుగా ఉన్నప్పుడే కాదు, అంతకుముందు, ఆ తర్వాత కూడా ఆయన అత్యంత నిరాడంబర జీవితాన్ని గడిపారు. అతని దగ్గర అత్యంత ఖరీదైన వస్తువు ఏదైనా ఉంది అంటే అది పంతొమ్మిది వందల ఎనభై ఏడు model Volkswagen Beetle car. అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా ఆయన తన వ్యక్తిగత అవసరాలకు ఈ కారునే ఉపయోగించారు. ప్రస్తుతం ఎనభై తొమ్మిదేళ్ల వయసులో ఇటీవల ఆయన క్యాన్సర్ బారిన పడ్డారు. ఇప్పటికీ ఆయన ఓ సాధారణ పౌరునిలా ఆస్పత్రికి వెళ్లారు. రిసెప్షన్లో ఇతర రోగుల మధ్య కూర్చొని తన వంతు వచ్చే వరకు వెయిట్ చేస్తారు. ముజికా ఒక విప్లవకారుడు, గెరిల్లా పోరాట యోధుడు. పద్నాలుగు సంవత్సరాలు జైలు జీవితం గడిపాడు. ఇలాంటి నేతలు మనకు చాలా అరుదుగా కనిపిస్తారు. చరిత్రను తిరగేస్తే వారిని వేళ్లమీద లెక్కపెట్టొచ్చు. మన మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం కూడా అత్యున్నత పదవిలో ఉండి అత్యంత సాధారణ జీవితం గడిపారు. కలాంకు ఉన్న పెద్ద ఆస్తులు ఆయన పుస్తకాలు, వీణ, ఒక ల్యాప్టాప్, చేతి గడియారం, రెండు బెల్టులు, సీడీ ప్లేయర్, కొన్ని జతల దుస్తులు. ఇక ప్రెసిడెంట్ హ్యారీ ఎస్ ట్రూమన్ను అమెరికా చరిత్రలో అత్యంత పేద అధ్యక్షుడిగా చెబుతారు. అధ్యక్ష పదవిలో ఉండి కూడా వ్యక్తిగతంగా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. నెల జీతంతోనే నెట్టుకొచ్చేవారు. పంతొమ్మిది వందల నలభై ఐదు నలభై తొమ్మిది మధ్య అధ్యక్షుని నెల జీతం ఆరు వేల రెండు వందల యాభై డాలర్లు. ఆయన ఆర్థిక ఇబ్బందుల కారణంగానే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో అధ్యక్షుని నెల జీతం డబులైంది.